Hello friends, welcome to Shaik birds Adilabad channel. మీకు తెలిసిందే, నా దగ్గర ఉన్న బజ్జీస్ ఒక కాలనీలో చాలా అంటే చాలా చిక్స్ అనేవి బయటికి వచ్చాయి. చిక్స్ అన్నీ ఇప్పుడు నా దగ్గర ఉన్న బజ్జీస్ కాలనీలో అటు ఇటు తిరుగుతున్నాయి. ఇప్పుడు నేను చిక్స్ది నేను ఇది colour అనేది పెట్టనున్నాను. Colour ఎందుకు పెడుతున్నానంటే ఇది పెట్టే అవసరం ఉండదు, కానీ నేను ఎందుకు పెడుతున్నా అంటే ఒకవేళ చాలామంది ఏం చేస్తారంటే నాకు బర్డ్స్ కావాలి అని నా దగ్గర లోకల్లో ఉన్న వారు వస్తారు. ఆ తర్వాత బర్డ్స్ మీది ఇంటి దగ్గరికి వెళ్ళి తీసుకుంటామని అంటారు. ఆ తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే బీటా పేర్స్ వాళ్ళకు నచ్చుతాయి, అది కావాలా ఇది కావాలంటారు. అందుకోసం నేను ఇది colour అనేది పెట్టేస్తాను. Colour పెట్టడం వల్ల నేను వాళ్ళకు చెప్తాను ఇది colour ఉన్నది నేను సేల్ చేస్తాను. ఎందుకంటే ఇది colour ఉండడం వల్ల నాకు తెలుస్తుంది, ఇది చిక్స్ సేల్ చేస్తాను. ఎందుకంటే ఒకవేళ నేను బీటా పేర్స్ సేల్ చేస్తే ఏమవుతుందంటే నా దగ్గర ఇప్పుడు 60 పేర్స్ బర్డ్స్ అనేవి బ్రీడింగ్ చేస్తున్నాయి. అందులో ఏ మేల్ ఏ ఫీమేల్తో పేరింగ్ చేసుకున్నది అది నాకు తెలియదు. ఒకవేళ నేను మేల్ని సేల్ చేస్తే ఆ మేల్ అనేది కుండ లోపల ఉన్న చిక్స్ కానివ్వండి ఫీమేల్స్ కానీ తినిపోయేది, అవి అలాగనే చనిపోతాయి. అదేవిధంగా నేను ఫీమేల్ని సేల్ చేస్తే ఫీమేల్ ఏ కుండలో ఉండే దానిలో ఏవి ఎగ్స్ ఉన్నాయి చిక్స్ ఉన్నాయి కూడా నాకు తెలియదు. ఆ తర్వాత ఎగ్స్ కూడా చనిపోతాయి, చిక్స్ అనేవి చనిపోతాయి. అందుకోసము నేను ముందుగానే వాళ్ళకి చెప్పేస్తాను colour ఉన్నది మీరు తీసుకోవాలి. ఎందుకంటే colour ఉన్నది అది బేబీస్ బయటకు వచ్చినవి సెమీ అడల్ట్స్ కానివ్వండి అడల్ట్స్ ఏదైనా కానీ అది నేను సేల్ చేస్తాను. ఇంకా చాలామంది ఏం చేస్తారంటే వచ్చిన తర్వాత అది ఆ బర్డ్స్ కావాలి ఈ బర్డ్స్ కావాలి అంటారు. నేను ఇవ్వకపోతే వారు వాళ్ళు అనేది బాధపడతారు, అరే మాకు మంచి అది ఆ బర్డ్స్ ఇస్తలేరు, మాకు నచ్చిన colour ఇస్తలేరు. అందుకోసం అలా కూడా తెలియాలని ఇది నేను colour అనేది పెడుతున్నాను. ఇంకా మనకు ఈ colour పెట్టడం వల్ల ఏమవుతుందంటే నేను బర్డ్స్కి చిక్స్ని సపరేట్ చేయకుండా అలాగానే కాలనీ లోపల వదిలేస్తే నాకు ఎప్పుడు బర్డ్స్ కావాలి, ఎప్పుడు నాకు ఆర్డర్ వచ్చింది అప్పుడు నేను పట్టడానికి తొందరగా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే colour పెట్టి ఉండడం వల్ల బర్డ్స్ అనేది తొందరగా మనకు తెలిసిపోతుంది. ఇది బయటకు వచ్చిన చిక్స్ ఒక నెల కానివ్వండి, ఒక నెల నెల కూడా ఖాళీ లోపల తిరిగితే మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. Colour పెట్టి ఉంటే మనం ఈజీగా నేను కాకపోతే మా ఇంట్లో ఎవరన్నా కానీ వాటిని పట్టి మనం వాళ్ళు సపరేట్ చేయొచ్చు ఇది colour ఉండడం వల్ల. అందుకోసం అనేది నేను colour అనేది పెడతాను. ఇది నేను ఎలా పెడుతున్నానని మీకు చెప్తాను. ఇది colour కూడా మనము హోలీలో యూజ్ చేస్తారు కదా అదే colour అండి. ముందు నేను పింక్ colour పెడుతుండే, ఈసారి నేను కొత్తగా గ్రీన్ colour తీసుకుని వచ్చాను. ఇది నేను నా దగ్గర ఇప్పుడు చాలా అంటే చిక్స్ బయటకు కూడా వచ్చాయి, మీకు చిక్స్ కూడా చూపిస్తాను. ఎందుకంటే ఇంకో విషయం అంటే నా దగ్గర ఇప్పుడు క్లియర్ వింగ్స్ కానివ్వండి చాలా చిక్స్ ఉన్నాయి. క్లియర్ వింగ్స్ చిక్స్లో ఏమవుతుందంటే మనకు అది హెడ్ పైన అంటే లైనింగ్స్ అనేది ఉండదు. దానివల్ల తొందరగా మనకు అది ఎడల్టా అది సెమీ అడల్ట్ అని తెలియదు. కన్ను లోపల చూసి మనం చెప్పచ్చు, కానీ అది మీద ఉన్న తర్వాత అది కన్ను లోపల వింగ్ అనేది మనకు కనిపించదు. ఈ colour ఉండడం వల్ల అనేది తొందరగా మనకు అది తెలిసిపోతుంది ఇది సెమీ అడల్టే అని. అందుకోసము వాటిని నేను కలర్స్ పెడుతున్నాను. ఇప్పుడు colour పెట్టడానికి మనం పోయిద్దాం నా యొక్క బర్డ్స్ కాలనీలో. పోయిన తర్వాత మీకు చూపిస్తాను బర్డ్స్ నేను colour అనేది ఎలా పెడతాను. అదేవిధంగా మీకు బర్డ్స్ ఇప్పుడు కావాలంటే మీరు నా ఈ నంబర్ పైన కింద వస్తుంది స్క్రీన్ పైన నంబర్ చూడండి, దానిపైన మీరు నాకు మెసేజ్ చేయండి.
ఎన్ని బర్డ్స్ కావాలి. కానీ ట్రాన్స్పోర్టేషన్ నేను ముందు చాలా విషయాలు చెప్తున్నాను. చాలామంది ఏం చేస్తున్నారంటే నాకు ఆంధ్రాకి అక్కడ బర్డ్స్ కావాలి అని అంటారు. బర్డ్స్ అనేవి చాలా చిన్నవి, దానికి అంత దూరం నేను పంపించలేను. చాలామంది స్వయంగా వచ్చి తీసుకుపోతే మీరు చూసుకోవచ్చు, దారిలో ఏమైనా వాటర్ అయిపోతే మీరు వాటర్ వేయచ్చు, సీడ్స్ అయిపోతే సీడ్స్ అన్ని వేయచ్చు. బర్డ్స్కి అంత దూరం పంపితే అవి చనిపోయే ఛాన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. చాలామంది ఒక్క పేరు కావాలి, టూ పేరు కావాలి, ఒక ఇలా కామెంట్స్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళు మెసేజ్ అనేది నాకు చేయకండి ప్లీజ్. ఎక్కువ పేర్స్ కావాలంటే వాళ్ళే చేయండి. ఒక పేరు కావాలి, కొందరైతే ఒకటి ఫీమేల్ కావాలి, ఒక మేల్ కావాలి, బ్లూ కలర్లో, వైట్ కలర్లో ఫీమేల్ కావాలి, ఇలా ఒక్కొక్క బర్డ్స్ కోసం నాకు మెసేజ్ చేస్తున్నారు. ఇక మీకు టైం వేస్ట్ అవుతుంది, నా టైం కూడా వేస్ట్ అవుతుంది. ఎందుకంటే నేను మళ్ళీ రిప్లై అయ్యకుంటే రిప్లై ఇస్తలేవు అన్నా అని అది కూడా అంటారు. అందుకోసం అంటున్నాను, 20 పేర్స్ కావాలి, 10 పేర్స్ కావాలి, లేక స్వయంగా వచ్చి తీసుకుని పోయి ఒక్క పేరు కూడా, ఒక ఫీమేల్ కూడా తీసుకుని పోండి, స్వయంగా వచ్చి తీసుకుపోండి మీరు, నేను ఇస్తాను. మీకు నచ్చిన మంచి హెల్తీ బర్డ్స్ మీకు తెలిసిందే, నా దగ్గర ఎలా బర్డ్స్ ఉన్నాయి, అవి ఎలా బ్రీడింగ్ చేస్తున్నాయి అది మీకు తెలిసిందే. ఇలాంటి బర్డ్స్ తీసుకుంటేనే మీ దగ్గర కన్ఫామ్గా బ్రీడింగ్ అనేది అవుతాయి. ఇప్పుడు మనం పోయిదాం నా యొక్క బర్డ్స్ కథలో పోయిన. చూడండి ఫ్రెండ్స్, నేను వచ్చేసాను నా యొక్క బజ్జీస్ యొక్క బ్రీడింగ్ కాలనీలో. ఇందులో చూడండి, చాలా అంటే చాలా హెల్దీ చిక్స్ ఉన్నాయి, బయటికి వచ్చినాయి. ఇదిగోండి, ఇక్కడ ఉన్నది బ్లూ సిరీస్లో బ్లూ కోబాల్ట్ చిక్స్. ఇక్కడ చూడండి, ఇటు మూలకైతే చాలా చిక్స్ ఉన్నాయి. ఇదిగోండి, దీనిలో అల్బినో, క్రిమినో అన్ని చిక్స్ ఉన్నాయి చూడండి. క్లియర్ విన్స్, పైడ్లో, ఆఫ్లైన్లో. ఇదిగోండి, ఇక్కడ ర్యాంబో చిక్స్ ఉన్నది, కాల్షియం బ్లాక్ పైన కూర్చుని ఉన్నది. చాలా చిక్స్ కుండల పైన కూడా కూర్చుని ఉన్నాయి. ఇలా స్టిక్ పైన కూడా చాలా అంటే చాలా చిక్స్ ఉన్నాయి. వీటిని నేను సపరేట్ చేస్తాను, ఎందుకంటే ఇది దీనిపైన కూడా చిక్స్ ఉన్నాయి చూడండి. వీటిని సపరేట్ చేసే వీడియో కూడా మీతో షేర్ చేస్తాను, ఎందుకంటే చిక్స్ని ఇప్పుడే తొందరగా నేను సపరేట్ చేయను. ఇదిగోండి, ఇక్కడ కూడా చిక్స్ ఉన్నాయి. ఇప్పుడే ఎందుకు చూడండి, చిక్స్ అనేది ఇప్పుడు కూడా పేరెంట్స్ పైన డిపెండ్ ఉంటాయి. ఫ్లై అయితే చేస్తే కానీ అవి ఇంకా ఫీడింగ్, అవి ఉన్న సీడ్స్ని, కొరల్ని ఒలిచి అవి తినడం ఇంకా నేర్చుకుంటాయి కాలనీ లోపల ఉన్నప్పుడు. అందుకోసమే నేను వాటిని ఇంకా సపరేట్ చేయలేదు. ఇదిగోండి, దీనిలో చాలా అంటే చిక్స్ ఉన్నాయి. ఇది అందుకోసం నేను తీసుకొని చూడండి, ఇప్పుడు నేను కలర్ పెట్టడానికి తీసుకున్నాను, వాటర్ తీసుకున్నాను ఒక స్మాల్ కప్లో. ఇదిగోండి, ఇక్కడ ఒక చిక్స్ కూడా చూడండి, క్రీమినో చిక్స్ చూడండి, క్లియర్ విన్స్లో క్రీమినో వైల్డ్, ఆఫ్లైన్లో చూడండి, బ్లూ కోబాల్ట్లో ఉన్నది, వైల్డ్లో అన్ని చిక్స్ కూడా చూడండి. ఇప్పుడు నేను వాటర్ తీసుకున్నాను. వాటర్లో ఇప్పుడు నేను ఇది కలర్ అనేది మిక్స్ చేస్తాను, ఎక్కువగా వేయను. ఇది మనం కలర్ పెట్టిన తర్వాత ఒక దగ్గర దగ్గర ఒక 1 మంత్, ఒక 2 మంత్ దగ్గర కూడా ఆగుతుంది కలర్. బర్డ్స్ పైన పెట్టినప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క బర్డ్స్ మనం పెట్టినప్పుడు కలర్ ఒక 1 వీక్లోనే వెళ్ళిపోతుంది. కానీ ఇది ఇలా పెట్టడం వల్ల చాలా ఈజీగా బర్డ్స్ అనేవి మనం పట్టుకోవచ్చు. నేను ఎక్కువ శాతం అయితే కుండ లోపల బర్డ్స్ అనేవి అవి 20-25 డేస్ చిక్స్ ఉన్నప్పుడే వాటికి పెట్టేస్తాను. కానీ ఈసారి నేను బిజీగా ఉండడం వల్ల పెట్టలేదు. ఇప్పుడు బయటికి వచ్చిన చిక్స్ పెట్టేస్తున్నాను, ఎందుకంటే చాలా చిక్స్ బయటికి వచ్చేసాయి. ముందుగా నేను కింద ఉన్న చిక్స్ని పట్టి పెట్టేస్తాను. ఇదిగోండి, నేను క్రీమినో చిక్స్ చూడండి, చాలా హెల్తీ చిక్స్ ఉన్నాయి.
సైజ్ కూడా నా దగ్గర చిక్స్ అనేవి చాలా హెల్తీ సైజ్లో వస్తాయి. ఇలాంటి బర్డ్స్ అని మీకు చెప్తున్నాను. మీరు ఒకవేళ పెట్ షాప్లోకి వెళ్ళి కానివ్వండి, అక్వేరియం షాప్లో వాళ్ళు మీకు ఇలాంటి అనే బర్డ్స్ అనేది ఇవ్వరు. కోల్కతా నుంచి వచ్చిన బర్డ్స్ ఇస్తారు. అవి ఏమంటే అది పెద్ద పెద్ద ఫామ్స్లో బ్రీడింగ్ చేస్తారు వారు. ఆ తర్వాత బర్డ్స్ అనేవి మన దగ్గర వచ్చిన తర్వాత చాలా తొందరగానే చనిపోతాయి. ఎందుకంటే స్టార్ట్లో నేను కూడా బర్డ్స్ తెచ్చినప్పుడు కోల్కతా నుంచి వచ్చిన బర్డ్స్ తీసుకుని వచ్చాను. తీసుకుని వచ్చిన తర్వాత అది ఒక 2-3 డేస్ తర్వాత ఒక్కొక్కటి డైలీ చనిపోవడం స్టార్ట్ అయిపోయినాయి. ఆ తర్వాత నేను అనేది నాగ్పూర్కి వెళ్ళి ఒక బ్రీడర్ దగ్గరికి వెళ్ళి నేను తీసుకుని వచ్చాను బర్డ్స్. ఆ తర్వాతనే ఆ బర్డ్స్ నా దగ్గర అనేది చాలా మంచిగా బ్రీడింగ్ చేశాయి. అందుకోసం నేను ప్రతిసారి చెప్తుంటాను, బర్డ్స్ అనేవి కనుక నా దగ్గర అనేది కాదండి, ఎవరైనా మంచి బిల్డర్ దగ్గర ఉంటేనే అక్కడి నుంచి మీరు బర్డ్స్ అనేవి తీసుకోవాలి. ఎందుకంటే మీకు తెలిసిందే, నేను నా దగ్గర ఉన్న బర్డ్స్కి చాలా మంచిగా ఉంచుతాను, వాటికి మంచి ఫుడ్ ఇస్తాను. ఇంకా నేను నా దగ్గర ఉన్న బర్డ్స్కి రెస్ట్ కూడా ఇస్తాను. మీకు తెలిసిందే, నేను వేసవి కాలంలో సమ్మర్ సీజన్లో దగ్గర దగ్గర 4 మంత్స్ నా దగ్గర బర్డ్స్కి రెస్ట్ ఇస్తాను. కంటిన్యూగా నేను బ్రీడింగ్ అనేది కూడా తీసుకోను. చాలామంది ఏం చేస్తారు అంటే కంటిన్యూగా బ్రీడింగ్ తీసుకుంటూ తీసుకుంటూ ఆ తర్వాత ఆ ఫీమేల్ కానివ్వండి బర్డ్స్ అనేవి చాలా వీక్గా అయిపోయిన తర్వాత అటువంటి బర్డ్స్ సేల్ చేస్తారు. ఇదిగోండి, ఇది ర్యాంబో చిక్స్, అది కూడా చూడండి చాలా హెల్దీ చిక్స్ ఉన్నాయి. ఇదిగోండి, అన్ని చిక్స్ అంటే ఫ్లై కూడా చేస్తున్నాయి. కొన్ని ఇట్లా మూల కూర్చుంటూ ఉంటాయి, ఆ తర్వాత ఫ్లై కూడా చేస్తాయి. ఎందుకంటే కొన్ని ఇలా డైలీ 5, 6, 10 చిక్స్ ఇలా బయటకు వస్తున్నాయి కుండకెళ్ళి, అవే వస్తూ ఉంటాయి. ఇలా నేను ఇప్పుడే సపరేట్ చేయను చిక్స్ని మనం. ఇదిగోండి ఇక్కడ మూలకు చూడండి, చాలా అంటే చాలా చిక్స్. ఇదిగోండి ఎన్ని చిక్స్ ఉన్నాయి చూడండి, అన్ని హెల్దీ చిక్స్ని, ఒక్క చిక్స్ కూడా మీకు హెల్దీ లేనిది కనిపించదు నా కాలనీలో. ఇదిగోండి అన్ని చిక్స్ అనేది హెల్దీగా ఉన్నాయి. స్వయంగా ఒకవేళ మీకు బర్డ్స్ కావాలంటే మీరు వచ్చి తీసుకుని పోవచ్చు. ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా చెప్పాను, చాలామంది ఒక బర్డ్స్ కావాలి, ఒకటి కావాలి, అర్జెంట్ కావాలి అని అంటారు. అలా నేను పంపించలేను. ఇది ఏమైనా పార్సల్ పంపించడానికి ఇది ఏమి బతికి ఉన్న ఐటమ్ అండి, ఇది ప్రాణం ఉన్న ఐటమ్. వీటిని ఎక్కువగా దూరం పంపించలేము మనం. ఇదిగోండి చాలా హెల్దీ అన్ని చిక్స్ పెట్టేస్తున్నాను. ఎందుకంటే నేను ముందుగా చెప్పాను, పట్టడానికి మనకు ఈజీగా ఉంటుంది చిక్స్. నేను ఒకవేళ ఊళ్ళో లేకపోయినా కానివ్వండి, నేను ఎందుకంటే మీకు చాలాసార్లు చెప్పాను, నేను షాప్ ఉండడం వల్ల నేను షాప్లో ఎక్కువ శాతం బిజీగా ఉంటానని. ఒకవేళ ఎవరు కస్టమర్ వచ్చి అడిగితే ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా పట్టి బర్డ్స్కి ఇవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళకు తెలియదు కదా ఏ బర్డ్స్ దేనితో పేరింగ్ చేసుకున్నది, ఇంకా అది చిన్నదా పెద్దదా ఎడల్టా బిడరా వాళ్ళకు తెలియదు. నాకు తెలుసు, నేను పెంచుతాను కనుక నాకు తెలుసు, నేనే దీనికి మెయింటెనెన్స్ చేస్తాను, నాకు తెలుసు ఏ బర్డ్స్ పేరింగ్ ఎలా ఉన్నది, ఏది బ్రీడర్ ఉన్నది, ఏది మంచి ఫీమేల్ ఉన్నది. అందుకోసము నేను colour పెట్టేస్తున్నాను. దానివల్ల చాలా ఈజీగా బర్డ్స్కి మనం పట్టి సేల్ చేయొచ్చు. అదేవిధంగా మనం ఒకవేళ ఈ బర్డ్స్కి పట్టి సపరేట్ కూడా చేయొచ్చు. ఎందుకంటే బర్డ్స్కి సపరేట్ కూడా చేయాలి చిక్స్కి. లేకపోతే ఏం చేస్తాయంటే చిక్స్ అనేవి కుండ లోపల పోతూ ఉంటాయి, లేకపోతే కుండ లోపల చూస్తూ ఉంటాయి, కుండపై కూర్చుంటూ ఉంటాయి. దీనివల్ల ఫీమేల్ అనేది డిస్టర్బ్ అయిపోతాయి. ఇదిగోండి మీ దగ్గర పట్టాను ఒక, ఇది కూడా చూడండి ర్యాంబోది చూడండి, Chicks చూడండి, చిక్స్ ఒక సైజ్ చూడండి, ఇది కూడా ఎగిరిపోయింది. ర్యాంబో చిక్స్ ఇది. దీని ప్రైస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇదిగోండి ర్యాంబోది చాలా మంచి క్వాలిటీలో ఉన్నాయి చూడండి ర్యాంబో. ఇదిగోండి చాలా హెల్దీ బర్డ్స్ ఉన్నాయి, చాలా బర్డ్స్. ఇదిగోండి కుండలపై కూర్చున్నాయి. ఇలాగనే కుండపై కూర్చుండి అవి డిస్టర్బ్ చేస్తుంటాయి. లోపల కుండ లోపల ఫీమేల్ అనేది ఎగ్స్ పై కూర్చుండి పొదుగుతూ ఉంటాయి కదా, వాటిని ఇవి డిస్టర్బ్ చేస్తుంటాయి. అందుకోసమే వీటిని మనం సపరేట్ కూడా చేయాలి. సపరేట్ అనేది నేను చేసే వీడియో కూడా ఒకవేళ చేసేటప్పుడు ఆ వీడియో కూడా తీసి మీతో షేర్ చేస్తాను, నేను బర్డ్స్కి ఎప్పుడు సపరేట్ చేస్తున్నానని. ఎందుకంటే చాలా కస్టమర్ అయితే లోకల్లో ఉన్న వాళ్ళు కూడా వెయిటింగ్ చేస్తున్నారు బర్డ్స్ కావాలని. వాళ్ళకు కూడా బర్డ్స్ అనేది ఇచ్చేది ఉన్నది. కానీ ఇప్పుడైతే బర్డ్స్కి నేను colour పెట్టేస్తున్నాను. ఒక కొన్ని రోజుల తర్వాత వీటిని కూడా సపరేట్ చేస్తాను. చాలా అంటే చాలా హెల్దీ చిక్స్ ఉన్నాయి చూడండి. అన్ని చిక్స్ ఒక ఫెదర్స్ కూడా చూడండి, ఫెదర్స్ పైన షైనింగ్ కూడా చూడండి, ఎలాంటి షైనింగ్ ఉన్నది ఫెదర్స్కి. ఇంకా చూడండి అన్ని ఫెదర్స్ వచ్చి ఉన్నాయి. రెక్కలు చూడండి, ఫ్లై చేసే రెక్కలు. ఎందుకంటే చాలా మంది దగ్గర ఫెదర్స్ అనేవి బర్డ్స్కి పూర్తిగా రావు. ఎందుకంటే వాళ్ళు కంటిన్యూగా బ్రీడింగ్ తీసుకుంటారు, బర్డ్స్కి రెస్ట్ ఇవ్వరు. దానివల్ల ఏమైందంటే బర్డ్స్ యొక్క చిక్స్ అనేవి హెల్తీగా కూడా ఉండవు, ఇంకా సైజ్ కూడా వాళ్ళది మంచిది రాదు. ఇప్పుడు నా దగ్గర చూడండి బర్డ్స్ ఒక చిక్స్ ఒక సైజ్ చూడండి మీరు ఎలా సైజ్లో వచ్చాయి. దగ్గర దగ్గర బ్రీడర్ పేర్ సైజ్లో వస్తాయని చిక్స్. ఇదిగోండి చాలా చిక్స్, ఇదిగోండి కుండ పైన ఇంకా చిక్స్ ఉన్నాయి. అన్ని చిక్స్ colour పెట్టేశాను. ఇక్కడ ఒక చిక్స్ మిగిలినది క్రీమినో పైడ్లో, దాన్ని కూడా పెట్టేసి. ఇదిగోండి బ్లూ కలర్లో, బ్లూ కోబాల్ట్లో, ఇదిగోండి వైట్ పైడ్లో ఉన్నది, వాటిని కూడా పెట్టేశాను. అన్ని చిక్స్ colour పెట్టేసి చూడండి. ఇది ఇక్కడ కూడా ఉన్నాయి చాలా, ఇది కుండ పైన ఉన్నాయి. ఇలా పెట్టడం వల్ల అనేది మనం బర్డ్స్కి తొందరగా అనేది సపరేట్ చేయొచ్చు. అదేవిధంగా మీరు మన బర్డ్స్తో బ్రీడింగ్ ఎలా తీసుకోవాలి అది మీకు చాలా వీడియోస్ అనేది నా ఛానల్లో ఉన్నది, మీరు చూడవచ్చు. ఇంకా మీకు బర్డ్స్ కావాలంటే మీరు నాకు మెసేజ్ చేయండి, కానీ స్వయంగా వచ్చి తీసుకుంటే మీకు చాలా మంచిది. అన్ని హెల్త్ చూడండి, అన్ని బర్డ్స్కి colour అనేది పెట్టేశాను. ఇంకా బర్డ్స్కి మనం బ్రీడింగ్ తీసుకునే ముందు డివార్మింగ్ అనేది ఎలా చేయాలి అది మీరు తెలుసుకోవాలంటే ఇది రైట్ సైడ్ ఉన్న వీడియోలో చూడండి. అదేవిధంగా బర్డ్స్కి మనం చిక్స్ వచ్చినప్పుడు ఎలాంటి సాఫ్ట్ ఫుడ్ ఇవ్వాలి అది తెలుసుకోవాలంటే మీరు ఇది లెఫ్ట్ సైడ్ ఉన్న వీడియోని చూడండి. సెంటర్లో ఉన్న నా సబ్స్క్రైబ్ బటన్ నొక్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.